Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, చాలా మందికి పెళ్ళిళ్ళు లేట్ అవుతూ ఉంటాయి, వివాహం తొందరగా సెట్ అవ్వదు, ఆర్థిక సమస్యలతో కూడా సెట్ అవ్వకుండా చాలా మంది ఉంటూ ఉంటారు.
అవునమ్మా, అవును అవును అవును,
అలాంటి వాళ్ళందరికీ మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీరన్నట్టుగా కలియుగంలో వివాహం అనేటటువంటి జరగడం చాలా కష్టతరంగా మారిపోయింది.
అవును
మనము పెళ్లి చేసుకుందామన్న సమయంలో మనకు ఆర్థిక పరిస్థితులు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏదో ఒక ఆటంకంతో మనం వివాహం ఆలస్యం అయిపోయేటటువంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్క మనిషి జీవితంలో కనిపిస్తాయి.
అవును
ఒకవేళ మనం సెటిల్ అయ్యాము, పెళ్లి చేసుకుందామంటే వయసు మీద పడుతుంది. మన వయసుకు తగినటువంటి వరుడు కానీ వధువు కానీ దొరకకుండా పెళ్ళిళ్ళు అనేవి ఆలస్యం జరుగుతూ ఉంటాయి.
అవును
మరికొంతమంది జాతకంలో లోపం ద్వారా, లేదంటే జాతక స్థితి బాగా లేకపోవడం ద్వారా వివాహాలు జరగకుండా ఏ సంబంధాలు వచ్చినా కూడా క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ పెద్ద పెద్ద కారణాలు ఏముండవు, చిన్న చిన్న కారణాల వల్లనే క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. అంటే పెళ్లి చూపులు అవుతాయి, అన్నీ అవుతాయి, ఫోన్ చేసి చెప్తామంటారు, ఏ సమాధానం చెప్పకుండా అన్నీ కూడా ఇలా చాలా మట్టుకు జీవితంలో జరిగేటటువంటి అంశాలు కనిపిస్తూ ఉంటాయి.
అవును అవును ఎందుకని గురువుగారు అలా జరుగుతూ ఉంటుంది?
అంటే దీంట్లో జాతకరీత్యా మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా జాతకరీత్యానే ఉంటుందమ్మా.
జాతకరీత్యా ప్రాబ్లం అంటారా?
కొన్ని స్వయంకృత అపరాధం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మనకు సంబంధాలు వచ్చే సమయంలో మనం కాదు అని కాలదన్నుకుంటాము. ఒకవేళ చేసుకుందాము అన్న సమయానికి చేసుకుందాము అని అంటే గనక అప్పటికి వయసు మీద పడిపోతుంది, సంబంధాలు వచ్చే సంబంధాలు కూడా మనకు నచ్చకుండా మారిపోతాయి. ఇలా స్వయంకృత అపరాధం వల్ల చేసుకునే సమస్యలు కొన్ని ఉంటే, జాతకపరంగా ఉండేటటువంటి సమస్యలు కొన్ని రకాలుగా ఉంటాయి. అసలు వివాహం కాకపోవడానికి గల కారణాలు ఏంటో ముందుగా తెలుసుకుందాం.
తప్పకుండా.
జాతకమునందు కుజదోషం ఉన్న వివాహం ఆలస్యం అవ్వడం కానీ, లేదా వివాహం జరగకపోవడం కానీ, మొదటి వివాహము ఫెయిల్యూర్ అవ్వడం కానీ జరుగుతుంది. అంటే ఒక కుజదోషం ఉంటే రెండు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది.
నిజంగానే అవుతుందా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుందమ్మా. కుజదోషము ఉంటే తప్పకుండా జీవితంలో రెండు వివాహాలు అయ్యే అవకాశాలు నూటికి నూరు శాతం ఉంటాయి. లేదు వివాహం కాలేదు అంటే ఇతర అంటే ఇతర స్త్రీతో సంబంధమైన ఏర్పరచుకునేటటువంటి అవకాశాలు తప్పకుండా ఉండేటటువంటి అవకాశాలు కుజదోషం వల్ల కలుగుతుంది. అంటే ఇప్పటి కాలంలో వివాహేతర సంబంధము అని అంటే తాళి కడితేనే వివాహం. కానీ వేదమునందు శాస్త్రమందు అలా చెప్పలేదు. నువ్వు ఇతర స్త్రీతో సంభోగం చేసినా, ఇతర స్త్రీతో నువ్వు ప్రేమగా ఉన్నా, ఇతర స్త్రీని నువ్వు వేరే ఉద్దేశంతో చూసినా అది కూడా వే వివాహం కిందకే లెక్క వేస్తారని చెప్పేసి సనాతన ధర్మం చెప్పింది. కానీ ఇప్పుడు అలా ఆ జనరేషన్ అంతా మారిపోయింది. అదంతా పూర్వ పద్ధతిలో ఉండేది. ఇప్పుడు ఆధునిక ప్రపంచం కాబట్టి అంత లౌకికంగా మారిపోయింది. అందరూ చలాకీగా ఉండడము, అందరూ స్నేహబంధంగా ఉండడం, పోనీ స్నేహబంధం అంటే ఏం కాదు, కానీ ఒక వివాహం అయిన తర్వాత ఇతర స్త్రీతో వివాహం పెంచుకున్న అది కుజదోషం ఉన్నటువంటి వాడి ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఈ కుజదోషం ఉన్న ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. రెండవది కాలసర్పదోష ప్రభావము. జాతకంలో రాహు కేతు ఈ రెండు మహా గ్రహాల మధ్యకాలంలో మిగతా ఏడు గ్రహాలు గనక బంధించబడి ఉంటే వివాహం ఆలస్యం కావడం కానీ, లేదా ఒకవేళ వివాహం అయితే సంతానం జరగకపోవడం, లేదా మొదటి సంతానము కడుపులోనే మరణించడము, లేదా సంతానంలో లోపాలు జరగడము, అబ్నార్మల్గా సంతానం జరగడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదే గనక ఆశ్లేష నక్షత్రం అయి ఉంటే, అంటే జన్మ పుట్టినటువంటి వాడు ఆశ్లేష నక్షత్రంలో జరి పుడితే గనక ఇక జీవితంలో వివాహం అవుతుంది, కానీ జీవితాంతం కష్టములే. అంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు సర్పజాతకులు అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నాగదోషంతో పుట్టినటువంటి వాళ్ళే కనుక ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వారికి కూడా వివాహం ఆలస్యం కావడం, లేదు వివాహం అయ్యింది భార్యాభర్తలు తొందరగా విడిపోవడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు జరిగే అవకాశాలు ఈ మూడు కారణాల చేత జాతకమునందు ఈ మూడు లోపాలు ఉంటే తప్పకుండా వాళ్ళ జీవితంలో వివాహానికి, సంతానానికి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం జరుగుతుంది. కాబట్టి జాతకములో ఉండేటటువంటి గ్రహ ప్రభావం రీత్యానే మనిషి యొక్క భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. కనుక జ ముందు జాతకంలో లోపం ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాత అప్పుడు దానికి తగినటువంటి పరిహారం చేయించుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే, జాతకం చూయించామండి, అయినా మా భర్తతో మాకు పడడం లేదు, మా భార్యతో నాకు పడడం లేదు, చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, లేదు మా కేసు ఇప్పుడు కోర్టులో విడాకుల కేసు నడుస్తుందండి, లేదు మేము మళ్ళీ కలవాలనుకుంటున్నాం, ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారు కూడా దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గం చేసుకుంటే మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది, మళ్ళీ సత్సంబంధాలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయమ్మా.
మంచి రెమెడీ కూడా ఏదైనా చెప్పండి గురుగారు,
ఇప్పుడు జాతకం నందు దోష ప్రభావాన్ని ఏదైనా ఉంది ఇంట్లో చేసుకోవాలనుకుంటే గనక, ఇప్పుడు ఇంట్లో చేసుకునే దానికంటే తంత్రశాస్త్రం నందు ప్రవాళ గణపతిని ధరిస్తే గనక ఇలాంటి కొన్ని రకములైనటువంటి దోషాలు తొలగిపోతాయి.
ఇంట్లో చేసుకోవాలనుకుంటే.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే తొందరపడి వివాహం చేసేసుకుంటారు, లేదు తల్లిదండ్రుల యొక్క బలవంతం మీద వివాహాలు చేసేసుకుంటారు, కొంతమంది తొందరపడి ప్రేమ వివాహాలు చేసుకుంటారు.
అవును,
పెళ్ళి అయిపోయిన తర్వాత కష్టాలు ఇబ్బందులు అన్నీ అనుభవిస్తుంటారు. ఇటు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే అలా అనుభవించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు, లేదు మాకు జీవితంలో పెళ్లి కావట్లేదండి, మాకు తొందరగా పెళ్లి కావాలి, మంచి వరుడు రావాలి లేదా మంచి వధువు అంటే మంచి భార్య రావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు తమ మెడలో ప్రవాళ గణపతిని ధరించుకోండి. ప్రవాళ గణపతి అంటే అర్థం ఏంటి అంటే మనకు రాబోయేటటువంటి ఏదైతే విపత్తులు ఉన్నాయో సాంసారికమైన జీవితంలో కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులలో కానీ ఏ ఇబ్బందులున్నా కూడా ఆ ప్రవాళ గణపతిని ధరించడం ద్వారా రాబో రాబోయే ప్రవా ఈ యొక్క విపత్తులు కానీ ఆపదలు కానీ తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రవాళ గణపతి ఎర్రటి రంగులో ఉంటుంది. ఆ ఉందమ్మా.
ఉంటుందా గురుగారు మన దగ్గర?
నేను ప్రవాళ గణపతి మీ అందరికీ కూడా ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే మీ అందరికీ కూడా అర్థమవుతుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఎలా ఉంటుందో అందరూ కూడా తెలియజేసుకుంటారు. ఈ రకంగా ఉంటుంది ప్రవాళ గణపతి అనేటటువంటిది. ఈ ప్రవాళ గణపతి అనేటటువంటిది మన మెడలో ధరించేటటువంటిది. ఈ ప్రవాళ గణపతి ద్వారా ఏమో ఈ ప్రవాళ గణపతి ధరిస్తే దీని యొక్క వెనకటి భాగం అనేటటువంటిది మన శరీరానికి ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉంటుంది. ఇది అంటి పెట్టుకోవడం ద్వారా దీని నుంచి ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో, సూర్యుడు యొక్క కిరణాలు ఈ గణపతి మీద పడతాయో, దీంట్లో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఈ యొక్క స్టోన్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇది ఈ యొక్క వెనక భాగంలో పడి మన శరీరంలో ఉన్నటువంటి కుజదోషాన్ని తొలగిస్తుంది, కాలసర్ప దోషాన్ని తొలగిస్తుంది, ఆశ్లేష నక్షత్ర దోషాన్ని కూడా తొలగించేటటువంటి మహత్తరమైనటువంటిది ఈ యొక్క ప్రవాళ గణపతి.
సరే రాను.
ఇది కేవలం జాతకరీత్యానే కాదు, పిల్లలు భయపడుతున్నా సరే, ఎవరికైనా విపరీతమైనటువంటి కోపం ఉంటుంది, అంటే ఏ మాట చెప్పినా కోపం వచ్చేస్తుంది, గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు, షార్ట్ టెంపర్ అంటూ ఉంటారు, అలాంటి వారు కూడా ఈ ప్రవాళ గణపతిని ధరించవచ్చు.
అవును,
ఇది కేవలం వివాహం కోసమే కాదు, సంతానం కోసమే కాదు, అన్నింటికీ కూడా అంటే శుభాన్ని కలిగించేటటువంటి అన్నిటికీ కూడా ఈ ప్రవాళ గణపతి ధరిస్తే,
ఎగ్జాక్ట్గా సూర్యుడి కలర్లోనే ఉంది, రెడ్.
ఇది ఎగ్జాక్ట్లీ అదే కలర్లో ఉంటుందమ్మా. ఇది గణపతిని ధరిస్తే గనక మీరు అనుకున్నటువంటి విధంగా వివాహాలు పెళ్లిళ్ళు జరుగుతాయి, అలాగే చక్కని సంతానం కలుగుతుంది. అలాగే కోపము ఆవేశము తగ్గించుకోవడానికి కూడా ఈ ప్రవాళ గణపతి అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అందులోనూ దీంట్లో మూడు మూడు రకములైనటువంటి గణపతులు ఉంటాయి. ప్రవాళ గణపతి ఒకటి, అలాగే మరకత గణపతి అనేటటువంటిది కూడా ఉంటుంది. ఇది మరకత గణపతి. ఈ మరకతము అనేటటువంటిది ఎప్పుడు కూడా చూడండి, ఇట్లా లైట్కి చూస్తే వెనక మీకు వెనక భాగంలో ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. దీని యొక్క కిరణాలు కూడా మనిషి యొక్క శరీరం మీద పడ్డప్పుడు మరకతము అనేటటువంటిది చాలా మహిమాన్వితమైనటువంటిది.
అవును అవును,
మరకత గణపతి వేసుకున్న మరకత శివలింగాన్ని ఆటంకాలు ఆటంకాలు అంటే విఘ్నాలన్నీ తొలగిపోవడానికి కూడా ఈ మరకత గణపతి అనేటటువంటిది మనకు పనిచేస్తుంది.
మామూలుగా గణపతి అంటేనే ఆటంకాలు తొలగిపోతాయి అంటారు. విఘ్నాలు.
అంటే ఈ ప్రవాళ గణపతి అలాగే ఇలా మరకత గణపతి, మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. అంటే రెండూ శక్తివంతమైనటువంటి, ఇది తక్కువ ఇది ఎక్కువ అని కాదు, రెండు కూడా అదే మార్గంలో అదే శక్తితో ఉంటాయి. కాబట్టి మీకు వివాహమునందు కానీ జీవితంలో ఆర్థిక పరంగా కానీ, అంటే అప్పుల బాధలు ఉన్నాయండి, సతమతమైపోతున్నాం, మాకు చిన్న రెమెడీ ఏదైనా కావాలంటే ఇలాంటి ఒక స్టోన్ని మెడలో ధరించుకోండి. దాని ద్వారా మీకు జీవితంలో తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఒక అదృష్టవంతులు అవుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి. మీరు చేసే ప్రతి వృత్తిలో కూడా మీకు సంపాదించేటటువంటి మార్గాలు దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఈ గణపతి ద్వారా, ప్రవాళ గణపతి, మరకత గణపతి ద్వారా మీకు కలుగుతాయమ్మా.
మీరు పూజలో పెట్టి కూడా ఇస్తారు కదా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ వస్తువు ఎవ్వరికి ఇచ్చినా కూడా పూజ చేయకుండా ఇవ్వను.
ఏ వస్తువు ఇచ్చినా
దానికి తప్పకుండా జపాది తపాది హోమాది క్రియలన్నీ చేసి దాంట్లో శక్తిని నింపే. ఇప్పుడు ఇవి నేనే ఇవ్వాలనేముంది, ఏ షాప్లోకి వెళ్ళినా కొనుక్కోవచ్చు.
అదే కదా.
కానీ నేను ఇచ్చేటటువంటిది ఏంటంటే, నేను ఒక వస్తువు వాళ్ళకి ఇస్తున్నానంటే ఆ వస్తువు ధరిస్తే వాళ్ళకు మంచి జరగాలి. అయ్యో మా గురువు గారు ఇచ్చారండి, దీని ద్వారా నాకు బాగా జరిగిందని ఆ వ్యక్తి ఫీల్ అయితే అప్పుడు నేను ఇచ్చిన దానికి ప్రయోజనం కలుగుతుంది. ఏ లేదు లేదు ఇచ్చేది వాళ్ళ డబ్బులు పంపించేసి నేను ఇచ్చేసాను అనుకోండి, వాళ్ళకి ప్రయోజనం లేకుండా పోయిందనుకోండి, ఏమవుతుంది, నేను ఆ తీసుకున్న డబ్బుకి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. కనుక నేను తప్పకుండా ఏ వస్తువు ఇచ్చినా దైవిక పరంగా అమ్మవారి పాద చెంత, అమ్మవారి పాదాల పద్మముల చెంత పెట్టి, అమ్మ ఇగో వీళ్ళకి ఈ కష్టం ఉంది, ఈ కష్టాన్ని తొలగించి ఇదిగో ఈ ఈ యొక్క అపూర్వమైనటువంటి వస్తువు వాళ్ళకి ఇస్తాను. అది ఆ వస్తువు ద్వారా వాళ్ళ జీవితాన్ని మార్పు చెందింపల చెందింపలే చేసి వాళ్ళని రక్షింపమను అని చెప్పేసి అమ్మవారికి మంచి నమస్కారం చేసుకొని ఆ వస్తువు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకు శుభం జరుగుతుంది, మేలు జరుగుతుందమ్మా.
అద్భుతంగా చెప్పారు. ప్రతి మనిషి మెడలో ఉండాలి. ఇప్పుడు నెగిటివ్ వైబ్స్, నరదిష్టి ఇవన్నీ బయట రకరకాలుగా ఉంటుంది కాబట్టి మనకు ఒక రక్షణ కవచంలా ఉంటుంది.
ఉండాలి ఉండాలమ్మా. అవును, అన్నిటికీ పనిచేసే అద్భుతమైన రక్షణ కవచంలో ఉపయోగపడుతుందమ్మా.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు. నమస్తే.
శ్రీమాత.